గుండెల్లో దడ పుట్టించే కథ ఇది. ఓ మామూలు కథ కాదు, ఇది చరిత్రను మార్చిన కథ. ఒక యుద్ధం లక్షల మందిని పొట్టన పెట్టుకుంది. ఒక రాజు తానే నాశనం చేసిన దాన్ని చూస్తూ మారిపోయాడు. కళింగ యుద్ధం భారతదేశ చరిత్రలో రక్తంతో రాసిన అధ్యాయం. మనుషులు మృగాలుగా మారి చంపుకున్న యుద్ధం. కానీ అదే రాజు ఓ రోజు మారిపోయాడు. క్రూర అశోకుడు ధర్మశోకుడిగా ఎలా మారాడు? కళింగ యుద్ధంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? ఆయన జీవితమంతా రక్తపాతం, యుద్ధమేనా? ఈ కథ మీకు నిద్రపట్టనీయదు. చరిత్రలో అతి భయంకరమైన నిజమిది. అశోకుడు మౌర్యవంశానికి చెందిన మహారాజు. చిన్నప్పటి నుంచి అతనిలో ఓ మాంసం తినే పులిలాంటి స్వభావం. కరుణ అనే భావన అతని రక్తంలో లేదు. శత్రువును చూస్తే వేటాడే పులిలాగా మారిపోయేవాడు. అతని తండ్రి బిందుసార ఇతనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ అశోకుని కోరిక ఒకటే, భారతాన్ని మొత్తం తన పాదాల కిందకి తేవాలి. అందుకే అతను చిన్న వయసులోనే అద్భుతమైన యోధుడిగా మారిపోయాడు. రాజ్యం కోసం సొంత అన్నదమ్ముల్ని అతి దారుణాతి దారుణంగా చంపేశాడు. ఇంకడ్డొచ్చే ప్రతి ఒక్కరిని చంపేసేవాడు. ఆ విధంగా క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఎనిమిదిలో అశోకుడు మహారాజయ్యాడు. కానీ అతని ఆకలి తగ్గలేదు. ఇంకా రాజ్యాన్ని విస్తరించాలి. అప్పుడు ఆయన చూపు కళింగ రాజ్యంపై పడింది. ఈ యుద్ధం చరిత్రలో మిగిలిపోయేలా మారింది. కళింగ రాజ్యం. కళింగ రాజ్యం ఓ స్వతంత్ర భూభాగం. వారి రాజు ధీరుడు, గర్విష్ఠుడు, పోరాట వీరుడు. అశోకుడు వారిని హెచ్చరించాడు, నా రాజ్యానికి లొంగిపోండి, లేకపోతే నాశనమవుతారు. కానీ కళింగ ప్రజలు అశోకునికి లొంగలేదు. రక్తపాతం ప్రారంభమైంది. లక్షల మంది సైనికులు కర్రలు, కత్తులు, గాల్లో విరుచుకుపడుతున్న బాణాలతో అశోకుని సైన్యం భయంకరంగా దూసుకుపోయింది. నలభై వేల మంది కళింగ వీరులు ఒక్కసారిగా ఖతమయ్యారు. ప్రతి చోట మృతదేహాల మడుగులు. కళింగ ప్రజలు, పిల్లలు, మహిళలు ఎవరూ ప్రాణాలతో మిగల్లేదు. ఆ రక్తం మట్టిలో కలిసి కళింగ రాజ్యం రక్తపు నదిగా మారిపోయింది. యుద్ధం ముగిసిన తర్వాత అశోకుడు ఆ శవాలను చూశాడు. ప్రపంచాన్ని గెలిచిన రాజును ఓడించిన విషయం ఏమిటో తెలుసా? అతను స్వయంగా చేసిన నరహత్య. ఆ రక్తం చూసిన అశోకుడి హృదయం ఉలిక్కిపడింది. ఇంతమంది ప్రాణాలను తీసిన రాజును చరిత్ర ఏమని పిలుస్తుంది? ఒక తండ్రి తన పిల్లల మృతదేహాలను ఎత్తుకొని ఏడుస్తున్నాడు. ఒక తల్లి తన కొడుకుని కోల్పోయి విలవిల్లాడిపోతుంది. అది చూసి అశోకుని మనసు శోకసముద్రంగా మారింది. అంతవరకు క్రూరుడిగా పేరొందిన అశోకుడు తను చేసిన పనిని అర్థం చేసుకున్నాడు. ఆ రోజే అతను నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై యుద్ధం కాదు, శాంతి కావాలి. అతను బౌద్ధమతాన్ని స్వీకరించి ధర్మాన్ని అనుసరించాడు. ఈ మార్పు భారతదేశ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం రాసింది. యుద్ధాన్ని వదిలిపెట్టిన అశోకుడు ప్రజల కోసం అద్భుతమైన మార్పులు తీసుకొచ్చాడు. ఉచిత ఆస్పత్రులు, రోగుల కోసం భారతదేశంలో మొదటిసారిగా ఆసుపత్రులు నిర్మించాడు. రహదారులు, విశ్రాంతి గృహాలు, సుదూర ప్రాంతాలు వెళ్లే ప్రయాణికుల కోసం మంచి రోడ్లు, వాటి పక్కన చెట్లు, మంచినీటి చెరువులు ఏర్పాటు చేశాడు. శాసనాలు, తన ధర్మాన్ని ప్రజలకు తెలియజేయడానికి రాతి శాసనాలు రాయించాడు. ఇవి ఇప్పటికీ మనకు కనిపిస్తాయి.
ప్రకృతి అనుకూల జీవనం కోసం అహింసను ప్రోత్సహిస్తూ జీవులను వధించకూడదని రాజ్యవ్యాప్తంగా ప్రకటించాడు. అశోకుడు బౌద్ధాన్ని కేవలం తన కోసం మాత్రమే అనుకోలేదు. ప్రపంచానికి శాంతి బోధించాలనే లక్ష్యంతో అతను అనేక బౌద్ధ భిక్షువులను విదేశాలకు పంపాడు. శ్రీలంక, చైనా, టిబెట్, జపాన్ వంటి దేశాలకు బౌద్ధ ధర్మాన్ని పంపించాడు. సాంచీ స్తూపం, బోధ్ గయా వంటి గొప్ప బౌద్ధ కట్టడాలు నిర్మించాడు. బౌద్ధమత ప్రచారం కోసం తన కుమారుడు మహేంద్ర, కుమార్తె సంఘమిత్రులను శ్రీలంకకు పంపాడు. జీవితాంతం అశోకుడు ధర్మాన్ని పాటించాడు. తన చివరి రోజుల్లో అతను రాజభవనాన్ని విడిచిపెట్టి సన్యాసిగా మారిపోయాడు. రెండు వందల ముప్పై రెండు బీసీఈలో అతను మరణించాడు. కానీ ఆయన ధర్మం, మంచితనం, శాంతి మార్గం ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఈ కథ ఓ రక్తపాతం నుంచి ఒక మహనీయుడి మార్పుకు నిదర్శనం. కళింగ యుద్ధం లేకపోతే అశోకుడు ఈ మార్పు చూసిండేవారా? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా ఆసక్తికరమైన చరిత్రల కోసం ABHAYA facts channel subscribe చేయండి.